హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను ఈరోజు మా ఇంట్లో ఉగ్గాని చేశాను. ఎలా వచ్చిందో చూసేయండి. మనం ఉగ్గాని కోసం ముందుగా 2 పళ్ళ బొరుగులను నానబెట్టి పెట్టుకోవాలండి. అవి నానుతూ ఉంటాయి. మనం ఈలోపు తాలింపు కోసం ప్రిపేర్ చేసుకుందాము. ఒక లావు సైజు ఉల్లిగడ్డను ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. 2 టమోటాలను ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. 2 పచ్చిమిర్చి చీలికలు, కొత్తిమీర తరుగు, తెల్ల పప్పులను పౌడర్ చేసి పెట్టుకోవాలండి. కొబ్బరి పొడి, వీటన్నిటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ముట్టించి ఒక పాత్ర పెట్టి అందులో 5 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె హీట్ అయ్యాక ముందుగా మనం తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు మనం మగ్గియాలి. అందులోనే తాలింపు గింజలు, కరివేపాకు వేసి కలపాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి కలపాలండి. బాగా మగ్గేంత వరకు కలుపుతూ ఉండాలి. మాడిపోకుండా నీటుగా మగ్గేంత వరకు కలపాలండి. ఇవి మగ్గుతూ ఉండగానే మనం నానబెట్టి పెట్టుకున్న బొరుగులు ఇంకా నానింటాయి. అవి వాటర్ లేకుండా కొంచెం ఒత్తుకోవాలి. పిండుకొని వేరే పాత్రలో తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మగ్గిన టమోటాలలో మనం కొంచెం 1 టేబుల్ స్పూన్ కారం పొడి, కారం ఎక్కువగా వేసుకోకూడదండి, మనం బొరుగుల క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. నేను ఇక్కడ 2 పళ్ళ బొరుగులకు 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేశాను, సరిపోతుందండి. ఇంకా తక్కువ తినేవాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం ఉప్పు వేసుకోవాలండి.
ఇక స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. ఇంకా మనం వేసిన కారం ఇదంతా మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకోవాలి. అలా అంతా ఒకసారి కలిపేసి మనం పక్కన ఒత్తి పెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదండి, అవన్నీ ఈ తాలింపులో వేసి బాగా కలపాలి. బాగా మసాలా అంతా తాలింపు అంతా దానికి పట్టే విధంగా కలపాలండి. బొరుగులకు పట్టే విధంగా నీట్గా కలపాలి. అవన్నీ నీట్గా అలా కలిసిపోయిన తర్వాత అందులోనే మనము పొడి చేసి పెట్టుకున్నటువంటి పప్పుల పొడి ఉంది కదా, ఆ పప్పుల పొడిని వేయాలి. దాంట్లోనే కొబ్బరి పొడిని కూడా వేసి కలపాలండి బాగా. అది కలిసిన తర్వాత పైన కొత్తిమీర వేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించాలి. ఎక్కువసేపు అవసరం లేదండి, 2 నిమిషాలు సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి అన్నీ కలపాలండి. ఈ ప్రాసెస్లోనే మనకు ఉప్పు సరిపోయిందా లేదా అని మనం చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఉప్పు తక్కువైతే మనం మరింత ఉప్పుని వేసుకొని కలుపుకోవచ్చండి నీట్గా. నాకైతే ఇక్కడ సరిపోయింది. అంతేనండి, ఎంతో రుచికరమైన ఉగ్గాని తయారైందండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ @gbharati0408. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.